నింపాలే దేవాదుల ప్రాజెక్టు ద్వారా చెరువులను కుంటలను వెంటనే నింపాలే. దేవాదుల ప్రాజెక్టు ద్వారా చెరువులను కుంటలను వెంటనే. జిందాబాద్ సిపిఎం
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్
సిపిఎం జిందాబాద్
జిందాబాద్ జిందాబాద్ కరువులో ఉన్న రైతాంగాన్ని వెంటనే, కరువులో ఉన్న రైతాంగాన్ని వెంటనే, ఎండిపోయిన పంటలకు దేవాదుల ప్రాజెక్టు ద్వారా చెరువులు గుంటలు నింపి ఆదుకోవాలి రైతాంగాన్ని, చెరువులు గుంటలు నింపి రైతాంగాన్ని దేవాదుల ప్రాజెక్టు ద్వారా మండలంలో ఉన్న చెరువుల గుంటలను వెంటనే, దేవాదుల ప్రాజెక్టు ద్వారా మండలంలో ఉన్న చెరువుల గుంటలను వెంటనే.
సిపిఎం.
సిపిఎం సిపిఎం జిందాబాద్ జిందాబాద్. ఆదుకోవాలి కరువులో ఉన్న రైతాంగాన్ని వెంటనే, కరువులో ఉన్న రైతాంగాన్ని వెంటనే, కరువులో ఉన్న రైతాంగాన్ని వెంటనే, కరువులో ఉన్న రైతాంగాన్ని వెంటనే. బచ్చన్నపేట మండల కమిటీ ఆధ్వర్యంలో బచ్చన్నపేట మండలంలోని చెరువులు కుంటలు నింపాలని చెప్పేసి ఈరోజు బచ్చన్నపేట తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే పోయిన సంవత్సరం వర్షాలు సక్రమంగా పడక పడినటువంటి కొద్దిపాటి వర్షాలకు చెరువులు సరిగా నిండక వేసిన బోర్ల మీద ఆధారపడి రైతులు వేసిన పంటలు భూగర్భ జలాలు అడుగంటిపోయి రైతులు పంటలు వేసిన వాటిని నష్టపోతున్నారు. కాబట్టి ప్రభుత్వము వెంటనే స్పందించి దేవాదుల ప్రాజెక్టు ద్వారా మండలంలో ఉన్న చెరువులు కుంటలు నింపి రైతాంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీ బచ్చన్నపేట మండల కమిటీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ చెరువులు కుంటలు నింపకపోతే రానున్న రోజుల్లో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తూ ఉన్నాం.
మండల రైతాంగానికి రైతుల పంటలకు సాగునీరు అందించాలని సిపిఎం పార్టీగా బచ్చన్నపేట మండల కమిటీ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ మండలంలో తొమ్మిది పెద్ద చెరువులు, సుమారుగా ముప్పై చిన్న చెరువులుగా ఉన్నాయి. ఇక్కడ సుమారుగా ఇరవై వేల హెక్టార్లో మరి రైతులు పంటలు వేసి ప్రధానమైనటువంటి పంటలైనటువంటి వరి, మొక్కజొన్న పంటలు పండిస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ఇప్పటికే ఎండాకాలం సమీపిస్తూ ఉంది. ఈ తరుణంలో మరి ఒకటి నుంచి రెండు నుంచి మూడు మీటర్ల లోతుకి ఇప్పటికే భూగర్భ జలాలు అడిగంటిపోయి మరి బోరు బావులు బావులు ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అయినా ప్రభుత్వం స్పందించడం లేదు. ఈ వేసవి కాలం సమీపిస్తున్నటువంటి సందర్భంలో మరి సాగునీరుకు అట్లాగే త్రాగునీరుకు కష్టాలు వచ్చేటువంటి కాలంలో ప్రభుత్వం రైతాంగాన్ని ఆదుకోవడంలో పూర్తిగా విఫలం చెందుతా ఉంది. ఇప్పటికైనా దేవాదుల ప్రాజెక్టు ద్వారా ఈ మండలంలో ఉన్నటువంటి మరి రైతులు వేసినటువంటి పంటలకు మరి చిన్న చెరువులు పెద్ద చెరువులు అన్నిటిని నింపి రైతాంగాన్ని పంటలను ఆదుకోవాలని చెప్పేసి అని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఈ సందర్భంలో మరి అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే మరి రైతాంగం కానీ వ్యవసాయ అధికారులు కానీ ఎన్యూమరేషన్ చేసి గతంలో మరి వడగండ్ల వర్షం ద్వారా మరి పంట నష్టపోయినటువంటి వారికి నష్టపరిహారం అందించడంలో కానీ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఇప్పటికే సిపిఎం పార్టీ ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇప్పటికి కనుక మరి వడగండ్ల వర్షం ద్వారా నష్టపోయిన రైతాంగానికి నష్టపరిహారం ఇవ్వకుంటే ఇక్కడ ఉన్నటువంటి బచ్చన్నపేట రైతాంగాన్ని ప్రజల్ని పెద్ద ఎత్తున సమీకరించి మరి ఆందోళన చేపడతామని చెప్పేసి అని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.